తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మాదిరిగా కాకుండా బీజేపీలో ఎవరైనా అధ్యక్షుడు కావచ్చని అన్నారు. నిజామాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిజామాబాద్ జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అన్ని స్థానాల్లో పోటీ చేయలేని పరిస్థితుల్లో ఉందన్నారు. అలాగే కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్దమన్న సీఎం రేవంత్ రెడ్డి సవాల్పైన కిషన్ రెడ్డి స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాక కాంగ్రెస్ పాలనపై సీఎం రేవంత్ రెడ్డి ఛాలెంజ్ విసిరితే బాగుండేదన్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా లేదని విమర్శించారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్లు, టీచర్లు ఆలోచించి ఓటేయాలని, తెలంగాణ భవిష్యత్తుకు ఈ మండలి ఎన్నికలు దిశానిర్దేశం చేయనున్నాయన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత సంస్థాగత ఎన్నికల మీద దృష్టి పెడతామని స్పష్టతనిచ్చారు.
భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే అంటా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానీ, మీరు అమలు చేస్తానన్నటువంటి నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ కానీ, అందులో కొంత కొంత మీరు అమలు చేసిన తర్వాత చర్చకు కూర్చుంటే బాగుంటుంది. అందుకే ఈరోజు శాసన మండలిలో ప్రజా సమస్యలు లేవనెత్తడం కోసం శాసన మండలిలో ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలంటే ఈరోజు తెలంగాణ సమాజము భారతీయ జనతా పార్టీని ఆదరించాలని.